Warangal జిల్లా నర్సంపేటలోని శ్రీ అభ్యాస్ హై స్కూల్లో మొన్న జరిగిన పదవ తరగతి పరీక్షల్లో వందకు వంద శాతం విద్యార్థులు పాస్ అయ్యారని స్కూల్ కరెస్పాండెంట్ నరహరి స్వాతి రాజేందర్ రెడ్డి మీడియాతో అన్నారు. శ్రీ అభ్యాస్ హై స్కూల్ మరో బ్రాంచ్ని అంబేద్కర్ సెంటర్లో ప్రారంభించామని, ఈ బ్రాంచ్లో హై స్కూల్లో ఫోర్త్ నుండి టెన్త్ క్లాస్ వరకు రెసిడెన్షియల్గా ఉందని, విద్యార్థులకు అన్ని రకాల శిక్షణ ఇచ్చి ప్రత్యేకంగా కరసామ శిక్షణ చేయిస్తున్నామని, అన్ని వసతులు కల్పిస్తూ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుతామని మీడియాతో అన్నారు.
నేను శ్రీ అభ్యాస్ మోడల్ హై స్కూల్లో చదువు నర్సరీ నుంచి చిన్నప్పటి నుంచి చదువుకున్నాను. ఇక్కడ ఈ మేనేజ్మెంట్ బయట స్కూల్స్ కంటే తక్కువ ఫీజులో మంచి ఎడ్యుకేషన్ అందిస్తుంది. ఇక్కడ ఈ మేనేజ్మెంట్ అన్ని సౌకర్యాలను కల్పిస్తుంది. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ని నియమించబడింది. వారి సహాయ సౌకర్యాల వల్ల నేను ఈరోజు నైన్ పాయింట్ ఫైవ్ జీపీఏ సాధించాను. నేను నాకు ఇన్ని సౌకర్యాలు కల్పించిన యాజమాన్యానికి నేను రుణపడి ఉంటాను.
నా మా అబ్బాయి నర్సరీ నుండి ఇదే స్కూల్లో చదువుతున్నాడు. మా నేను ఆర్థిక పరిస్థితిలో ఉన్నా కూడా ఈ స్కూల్ యాజమాన్యం తక్కువ ఫీజుతో పిల్లలకి ఎక్కువ విద్యను అందిస్తుంది. ఈ స్కూల్ యాజమాన్యం కూడా పిల్లలందరినీ చాలా విద్యార్థులను అభివృద్ధి చేయడానికి చాలా ప్రోత్సహిస్తున్నారు. నా ప నా ఆర్థిక పరిస్థితిని ఉపయోగించి కూడా ఈ స్కూల్ యాజమాన్యం చాలా విధాల నాకు సహకరించింది. కాబట్టి ఈ స్కూల్లో చదివినందుకు మా అబ్బాయి నైన్ ఫైవ్ ఫైవ్ తెచ్చుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. స్కూల్ యాజమాన్యానికి కూడా నమస్కారం.
నమస్కారం. నా పేరు స్వాతి రాజేందర్ రెడ్డి, శ్రీ అభ్యాస్ మోడల్ హై స్కూల్ కరెస్పాండెంట్ని. నిన్న రిలీజ్ అయిన టెన్త్ రిజల్ట్స్లో పాస్ అయిన ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. మా స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం సంతోషంగా ఉంది. Nine point five highest marks in our school. ఈ ఇయర్ క్యాంపస్ని షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ only high school residential purpose తీసుకున్నాము. మా స్కూల్లో స్టడీస్తో పాటు ఆర్చరీ అండ్ కర్రసాము కూడా నేర్పిస్తున్నాము. స్ట్రెస్ లెవెల్స్ తగ్గించడానికి ఇలాంటి యాక్టివిటీస్ నేర్పిద్దామని కొత్త విద్యల్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము ఈ ఇయర్ నుండి. కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా మా స్కూల్లో కూడా స్టడీస్తో పాటు అన్ని యాక్టివిటీస్ ఉంటాయి. అండ్ బడ్జెట్ స్కూల్లో ఉండే ఫీ స్ట్రక్చరు, కార్పొరేట్ స్కూల్లో ఉండే ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాము. Thank you.
ఫోర్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు residential school. Primary school branch వచ్చేసి శివాంజనేయ టెంపుల్ పక్కన ఉంటుంది, Sarojini Devi road. And second branch వచ్చేసి అంబేద్కర్ సెంటర్లో బిసైడ్ ఉదయ్ సింగ్ హాస్పిటల్. ఇక్కడ ఓన్లీ రెసిడెన్షియల్ పర్పస్లోనే fourth to tenth class residential admissions తీసుకుంటున్నాము. ఇక్కడ ఆర్చరీ అండ్ కర్రసాము నేర్పిస్తున్నాము.